హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో టేస్టీ అయిన సాంబార్. సాంబార్ అంటేనే చాలు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. మరి ఈ టేస్టీ అయిన సాంబార్ని సాంబార్ పొడి లేకుండా మనం ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాము. సాంబార్ పొడి లేకపోయినా అదే రుచితో అదే స్మెల్తో చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇది ఇడ్లీలో కానీ అలానే సాంబార్లో అప్పడం నంచుకుని తింటే ఇంకా బాగుండిద్ది. మరి ఇంత టేస్టీ అయిన సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కందిపప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకుని వాటర్ పోసి ఒక పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకోండి. వాటర్ పోసేసుకుని పప్పు ఉడకడానికి ఎన్నైతే వాటర్ పడితే అన్ని వాటర్ పోసుకుని నాన నానబెట్టుకోవాలి. మనకి పప్పు త్వరగా ఉడుకుతుంది ఇలా నానబెట్టుకుంటాం వల్ల. సో నానబెట్టుకోండి. ఇందులోనే నానబెట్టుకున్న కందిపప్పులో ధనియాలు అలానే జీలకర్ర వేసేసుకుని కొంచెం మెంతులు మెంతులు ఎక్కువ పట్టవండి, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ధనియాలు జీలకర్ర మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మెంతులు మాత్రం బాగా తగ్గించి వేసుకోండి. వేసేసుకొని ఇందులోనే చిటికెడు పసుపు పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోండి. మనం పప్పునైతే ఉడికిచ్చేసుకున్నాం. నానబెట్టిన పప్పు కాబట్టి చక్కగా ఉడుకుతుంది మెత్తగా. పప్పు ఉడికేలోపు పక్క స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని సాంబార్కి కావాల్సిన గిన్నె పెట్టేసుకుని అందులో రెండు గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ఎండుమిర్చి ఎండుమిర్చి అలానే తాలింపు గింజలు కూడా వేసేసుకుని ఈ విధంగా జీలకర్ర ఇందులోనే యాడ్ చేసేయండి. జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుండండి, లేదంటే తాలింపు గింజలు మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇందులోనే క్రష్ చేసి అట్టు పెట్టుకున్న వెల్లుల్లి ఒక నాలుగైదు అయితే సరిపోతాయి. మనం మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉంటాయో అవన్నీ ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే బంగాళదుంప అలానే టమోటా ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు అయితే డైరెక్ట్గా వేసుకొని తోలు తీసేసి, పెద్ద ఉల్లిపాయ వచ్చేసి సగానికి కట్ చేసుకుని వేసేసుకోండి. మనకి సాంబార్లో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటాయి బాగుంటాయి, పెద్దగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి ఉల్లిపాయలు పెద్దగానే వేసుకోండి. ఇందులోనే ములక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. చిటికెడు పసుపు పసుపు కూడా వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు మాత్రం కొంచెం పెద్దవే వేసుకోండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకి సాంబార్ టేస్ట్ అంతా ఉల్లిపాయ ములక్కాయలోనే వచ్చేది. సో ఇవి రెండు మాత్రం కంపల్సరీ ఉంటే బాగుండిద్ది. పసుపు వేసుకుని మరొకసారి గంటతో కలిదిప్పేసుకున్నాం. అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాము. ఉప్పు కూడా వేసుకుని మరొకసారి కలిదిప్పుకుంటే సరిపోతుంది. ఇట్లా కలిదిప్పేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ముక్కల్ని మంచిగా మగ్గించుకోండి. వాటర్ పోయకుండా మూత పెడితే మనకి ముక్కలు అనేవి మంచిగా మగ్గుతాయి. చాలా వరకు మగ్గిని గమనించారు కదండి. మగ్గినాయో లేదో ఒకసారి గంటతో చెక్ చేసుకోండి కలిదిప్పేసుకుని. ముక్కలు అయితే మంచిగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకోండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి, అంత మించి ఎక్కువ పోయమాకండి. ఇట్లా కొంచెం వాటర్ పోసేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని ఇందులోనే టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక మరొక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కల్ని ఉడికించేసుకోండి. మనకి ముక్కలు అనేవి మంచిగా ఉడుకుతాయి. ఒక ఐదు నిమిషాలు చాలండి. నీళ్ళు పోయకముందు ఒక ఐదు నిమిషాలు మగ్గించాం. నీళ్ళు పోసినాక ఒక ఐదు నిమిషాల పాటు పెట్టేసి ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్ మీద.
మూత
ఈలోపు మనం కుక్కర్ ఆవిరిపోయింది, చక్క పప్పు కూడా ఉడికిపోయింది. ఇందులోనే నీళ్ళు వంచేసి చింతపండు నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసి మంచిగా కలిదిప్పేసుకోండి. పప్పులోనే వేసేసుకుని పప్పు కాస్త చల్లారినాక ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టుకోండి. పప్పు చల్లారినాక మాత్రమే మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్నాను పప్పు పప్పు మిక్సీ పట్టేసుకుని ఈ ఉడుకుతున్న ముక్కల్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని పప్పు మిక్సీ వేసేటప్పుడే మనం ఉప్పు కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇంకా వేయాల్సిన పని లేదు.
పప్పు
మీరు ఇది ఒక విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు మాత్రం పప్పుని ఎప్పుడూ వేడిగా వేయకూడదు, బాగా చల్లారినాక మాత్రమే వేయాలి. పప్పు కూడా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు సాంబార్ పలుచగా కావాలైతే కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోండి, లేదంటే చిక్కగా కావాలంటే వాటర్ని తగ్గించి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా పప్పు కూడా వేసినాక మీడియం ఫ్లేమ్ మీద ఒక మూత పెట్టేసి పది నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకి సాంబార్ మంచిగా మరుగుతున్నాయి. ఇలా మరిగేటప్పుడు ఇంకా బెల్లం కొంచెం యాడ్ చేసుకోండి.
ఒక చిన్న ముక్క బెల్లం మాత్రమే.
బెల్లం వేయడం వల్ల సాంబార్ ఇంకా రుచిగా ఉంటాయి. సో లాస్ట్లో బెల్లం మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోండి. అదే కుక్కర్లో అయితే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మనం ఈ ప్రాసెస్ అంతా చేసినాక ఒక విజిల్ వస్తే సరిపోతుంది కుక్కర్లో. అదే నార్మల్గా ఉడికించుకుంటున్నాం కాబట్టి పది నిమిషాల టైం మాత్రమే పడుతుంది, అంతకు మించి ఎక్కువ పట్టదు. ఒకసారి కలిదిప్పేసుకుని బెల్లం యాడ్ చేసుకున్నాక ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇంకా వేడి వేడి సాంబార్లో ఇడ్లీ వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. సాంబార్ ఇడ్లీతో తింటున్నాను నేనైతే. టేస్ట్ చాలా బాగున్నాయండి సాంబార్. మీరు ఒకసారి ఈ టేస్టీ అయిన సాంబార్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.